అందరికీ నమస్కారం అండి. పెన్షనర్లందరికీ భారీ శుభవార్త. తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం అధిక పెన్షన్ దరఖాస్తులకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు భారీ శుభవార్త అండి. ఎన్నో ఏళ్ల కల అయితే సాకారం కాబోతుంది. లోక్సభ సమావేశాల్లో భాగంగా కేంద్రం ప్రకటన. తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం అధిక పెన్షన్ దరఖాస్తులను పరిష్కరించామని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ బులెటిన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో అధిక పెన్షన్ కోసం ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓకు మొత్తం పదిహేను లక్షల ఇరవై నాలుగు వేల నూట యాభై దరఖాస్తులు అయితే వచ్చాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈ నెల పదహారు నాటికి వాటిలో తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం దరఖాస్తులను ప్రాసెస్ చేసి పరిష్కరించినట్లు వెల్లడించింది. అందులో నాలుగు లక్షల వరకు అధిక పెన్షన్కు అర్హత ఉందని గుర్తించిందండి. సో దానికి సంబంధించి డిమాండ్ల లెటర్లు జారీ చేశామని కూడా పేర్కొంది. ఇక పదకొండు లక్షల దరఖాస్తులను తిరస్కరించినట్లు తెలియజేసింది. మరో ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని వెల్లడించింది. కేంద్ర కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే లోక్సభకు సోమవారం ఈ మేరకు రాతపూర్వకంగా వివరాలు అయితే తెలియజేశారండి. సో అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారందరికీ సంబంధించి సుమారుగా తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం దరఖాస్తులను సమీక్షించి అందులో నాలుగు లక్షల వరకు అధిక పెన్షన్కు అర్హత ఉందని చెప్పేసి గుర్తించారు. సో దీంతో నాలుగు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి భారీ ఊరట అయితే కలిగింది.